జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్ కు సాధిస్తాం కార్ల్ మార్క్స్ ఆశయాలను, మార్క్స్ ఆశయాలను, కారల్ మార్క్స్ ఆశయాలను.
సాధిద్దాం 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 సాధిద్దాం.
ప్రపంచ మేధావి, పెట్టుబడి గ్రంథాన్ని రాసినటువంటి కార్ల్ మార్క్స్ నూట నలభై మూడవ వర్ధంతిని సిపిఎం ఆర్మూర్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు శాస్త్రీనగర్లో గల సిపిఎం కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో, ప్రపంచంలో పెట్టుబడిదారీ వ్యవస్థ పెద్ద ఎత్తున ఉవ్వేలూరుతూ ఉంది. ఈరోజు కార్మికులు తమ శ్రమని అప్పనంగా ఈరోజు దోసుకుంటా ఉన్నారు. శ్రమకు తగిన వేతనం రావట్లేదు. సమానత్వం కావాలని ఈరోజు కార్మికుడు లేనిదే సమాజం లేదు, ఉత్పత్తి లేదు అని చెప్పేసి ఏ రకంగా పెట్టుబడిదారుడు తమ యొక్క ఆస్తులు ఏ రకంగా పెరుగుతున్నాయని చెప్పేసి ఈరోజు సమాజ మానవాళికి తెలియజేసినటువంటి మేధావి కార్ల్ మార్క్స్. కానీ సామ్రాజ్యవాద దేశాలు ఎంత ఉత్పత్తి చేసినా ఈరోజు సంక్షోభాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. కానీ పెట్టుబడిదారు గురించి అంటే వాస్తవానికి పెట్టుబడిదారి సా దేశంగానే ఉండాలని చెప్పేసి ఏకధ్రువ ప్రపంచంగా ఏలుతున్నటువంటి అమెరికాను ఏకధ్రువం కాదు, ఈరోజు ప్రపంచంలో బహుళ ధ్రువం కంపల్సరీ ఉంది అనేటటువంటిది నిరూపణ కొనసాగుతున్నది. ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు ధీటుగా ఈరోజు చైనా, సోషలిస్టు దేశాలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ కోణంలో దేశంలో కూడా, మన భారతదేశంలో కూడా ఈరోజు మతతత్వం పేరుతోటి ప్రజల మీద మతోన్మాదాన్ని ఇలా విచ్చలవిడిగా ఈరోజు ఉసిగొలుపుతూ ఉన్నారు. ఈ ప్రభావానికి లోనుకోకుండా ప్రజలందరూ కూడా సమానత్వం కోసం, అట్లాగే ఈరోజు దోపిడీకి వ్యతిరేకంగా తమ హక్కుల కోసం ఇవాళ పెరుగుతున్నటువంటి ధరల మీద ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, అట్లాగే కూడు గూడు నీడ కోసం పెద్ద ఎత్తున మరి ఉద్యమాల్లోకి రావాలని చెప్పేసి మరి మార్క్స్ యొక్క ఆశయాన్ని కొనసాగించడం కోసం ఈరోజు మార్క్స్ స్ఫూర్తిగా తీసుకొని రేపు భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మార్క్సిస్టు మహోపాధ్యాయులు శ్రామిక వర్గ సిద్ధాంతాన్ని కనుగొని మనందరికి కూడా ఒక మార్గదర్శకుడైనాడు. ఒక మాటలో చెప్పాలంటే దురాశ దుఃఖానికి మూలమని చెప్పి గౌతమ బుద్ధుడు చెప్పిండు.
అదేవిధంగా మార్క్స్ ఏం చెప్పాడంటే, శ్రమ దోపిడే దుఃఖానికి మూలం. ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు లాభం అనే ముసుగులో మొత్తం శ్రామికుల కష్టజీవుల యొక్క శ్రమను దోచుకుంటున్నారు, కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వట్లేదు. కాబట్టి అదనపు విలువనే దోపిడీ అని చెప్పి మొత్తం యావత్ ప్రపంచానికి తెలియజేసిండు, పెట్టుబడి అనేటువంటి గ్రంథాన్ని రాసిండు. అంతేకాదు, మార్క్స్ కంటే ముందు అనేక మంది తత్వవేత్తలు అనేక రకాలటువంటి సిద్ధాంతాలని తీసుకొచ్చారు. ఆ సిద్ధాంతాలన్నీ కూడా అధ్యయనం చేసినటువంటి మేధావి కారల్ మార్క్స్. హెగెల్ అనేటువంటి తత్వవేత్త గతితార్కిక భౌతికవాదంలో గతితార్కిక సూత్రాలను తీసుకున్నాడు. ఆ తర్వాత ఫియర్బా అనేటువంటి ఒక తత్వవేత్త దాంట్లో భౌతికవాద సిద్ధాంతాన్ని తీసుకున్నాడు. ఆ రెండింటిని కలిపి గతితార్కిక భౌతికవాద సిద్ధాంతాన్ని, ఒక తత్వశాస్త్రాన్ని మొత్తం మానవ సమాజానికి పరిచయం చేసిండు. దాని ప్రకారం మొత్తం ఈ యావత్ ప్రపంచమంతా కూడా పదార్థమయం. పదార్థాన్ని నాశనం చేయించేటువంటి కానీ నిర్మూలించేటువంటి శక్తి ఎవరికి లేదు. పదార్థం అనేక రకాల మార్పు చెందుతుంది. ఆ మార్పు అభివృద్ధికరంగా ఉంటుంది. ఈ సమాజంలో వైరుధ్యం ఉంటుంది. కాబట్టి ఇవాళ కమ్యూనిస్టులుగా మంత్రసాని పాత్ర వహించవలసి ఉంది. సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులను అర్థం చేసుకొని ఒక మహిళ ప్రసవించడానికి కోసం ఏ విధంగా డాక్టర్ కానీ మంత్రసాని పాత్ర పోషిస్తారో అదేవిధంగా మొత్తం మానవ సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని సమస్యలను అర్థం చేసుకొని ఒక దోపిడీ పీడన అనే వ్యవస్థ కోసం కమ్యూనిస్టులుగా మనం చేయవలసినటువంటి పాత్ర చాలా ఉన్నతమైంది. కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి పాలకులు, ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా సైన్సు అడ్డం పెట్టుకొని మతాన్ని దుర్మార్గాన్ని ప్రచారం చేస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ తను ఎజెండాను అమలు చేస్తూ ఉంది. యావత్ ప్రపంచ యావత్ దేశాన్నే మొత్తం విభజిస్తూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ లేకుంటే ఇతర మతస్థులు రెండవ పౌరులు అని చెప్పి వాళ్ళు మీరు ఎక్కడికి నుంచి వచ్చారు, మీ యొక్క ప్రూవ్ తీసు ప్రూఫ్ చూపించాలనే విధంగా సిఐఏ తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ మొత్తం హిందూ ఒక మతం కానీ ఆ హిందూ మతాన్ని సెంటు సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని అధికారం చలాయిస్తూ ఉంది, తిరిగి హిందువులకి అన్యాయం చేస్తూ ఉంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో దాదాపు హిందువులే మెజారిటీగా ఉద్యోగాలు చేస్తుండ్రు, కానీ వాళ్ళకే అన్యాయం చేస్తూ ఉంది. ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు కానీ నష్టపోయిన దాంట్లో కానీ ఇలా హిందువులే ప్రధానంగా ఉన్నారు. కాబట్టి వీటన్నిటి విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మొత్తం రాష్ట్రాల్లో కానీ మణిపూర్ కానీ లేకుంటే ఇలా బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి మోడీ నిదానం ఇచ్చిండ్రు. కానీ ఇవాళ మహిళల మీద అత్యార అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో స్వయంగా దేశ రాజధాని అయిన ఢిల్లీలో రెజ్లింగ్ అంటే మహిళా మల్లయోధుల మీద ఒక బీజేపీ ఎంపీ లైంగిక వేధింపులు చేస్తే ఆయన మీద చర్య లేదు. అట్లాగే మణిపూర్ రాష్ట్రంలో ఒక వీర జవాన్ యొక్క భార్యను నగ్నంగా ఊరేగించి మానభంగం చేస్తే వాళ్ళ మీద చర్య లేదు. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఘటనలు దేశంలో జరుగుతున్నాయి. కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా అందరూ గ్రహించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏ పాలకులైనా కానీ, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ కావచ్చు, ఇంకెవరైనా కానీ ప్రజలకు అన్యాయం చేస్తే నిలదీయడం, మార్క్సిస్టు దృక్పథంతో ముందుకు పోవడం, వాస్తవాల ఆధారంగా ఈ సమాజంలో పేదవాడికి, శ్రమ పడేవాడికి తగిన ఫలితం రావాలని చెప్పి, సమా అసమానత లేనటువంటి అసమానతలు లేకుండా సమ సమాజం రావాలని చెప్పి అందరూ మెరుగైన సమాజం కోసం మనం ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఆ విధంగా కలిసి ఐక్య ఉద్యమాలతో ముందుకు పోదామని చెప్పి మార్క్సిస్టు మహోపాధ్యాయుడు, ప్రపంచ మేధావి ఆ యొక్క స్ఫూర్తితోని ముందుకు సాగుదామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా లాల్ సలాం.